Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే ప్రేమ ఒంటరిగా కూర్చొని శ్రీవల్లి గురించే ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి, నర్మదక్క వల్ల నేను మామయ్యకి నిజం చెప్పలేకపోయాను. ఇప్పుడు ఆ శ్రీవల్లి భాగ్యం నిజస్వరూపాన్ని మామయ్య ముందు బయట పెడితే ఇక మా కుటుంబం చాలా సంతోషంగా ఉంటుంది. లేకపోతే ఆ భాగ్యం శ్రీవల్లి ఇద్దరూ కలిసి మా కుటుంబాన్ని నాశనం చేస్తారు. కానీ నర్మదక్క మాత్రం నన్ను నిజం చెప్పకుండా ఆపింది అని చెప్పి ఇక ప్రేమ వర్షంలో తడుస్తూ అలాగే కూర్చుంటుంది. అటుగా వెళ్తున్న నర్మద ప్రేమను చూసి, ఏంటి ప్రేమ వర్షంలో ఇలా తడుస్తున్నావేంటి, పద లోపలికి వెళ్దాం అని నర్మద అంటూ ఉంటే అప్పుడు ప్రేమ, లేదు నేను రాను, నన్ను వదిలేయక్క, అయినా ఆ బల్లి ఎన్నెన్ని మన మీద కుట్రలు చేసింది, మనల్ని ఎంత బాధ పెట్టిందో నీకు తెలుసు కదా, నన్ను నిజం చెప్పకుండా ఎందుకు ఆపావు, అసలు ఆ శ్రీవల్లి గురించి నిజం చెప్పేస్తే తనని బయటికి గెంటేసేవాడు కదా మామయ్య, ఈ విషయంలో నాకు నచ్చడం లేదక్కా అని ప్రేమ అంటుంది. అప్పుడు నర్మద, చూడు ప్రేమ, మామయ్య గురించి ఆలోచించి నేను ఈ నిజ నిర్ణయాన్ని తీసుకున్నాను. ఇప్పుడు మామయ్య మిల్లులో అతను చేసిన మోసం గురించే తలుచుకొని చాలా బాధపడుతున్నాడు. ఇప్పుడు శ్రీవల్లిని ఎంతో నమ్మాడు. శ్రీవల్లి ఇలా మోసం చేసిందని మామయ్యకి తెలిస్తే మామయ్య గుండె పగిలి చేస్తాడు. అందుకే నేను ఆలోచించే ఈ నిర్ణయం తీసుకున్నాను అని నర్మద అంటుంది. అప్పుడు ప్రేమ, లేదక్కా, ఈ విషయంలో నువ్వు నాకు నచ్చడం లేదు, నువ్వంటేనే నాకు కోపంగా ఉంది, నువ్వు నాతో మాట్లాడకక్క, నిన్ను నేను మీతో మాట్లాడను అని చెప్పి ప్రేమ నర్మద గురించి చాలా కోపంగా మాట్లాడుతూ ఉంటుంది. ఇక ఆ మాటలు విన్న నర్మద చాలా బాధపడుతూ ఉంటుంది. ఏంటి నన్ను చూస్తే కోపం వస్తుందా, నాతో మాట్లాడవా, ఏంటి ప్రేమ ఇలా మాట్లాడుతున్నావు, నువ్వేనా ఇలా మాట్లాడేది, నేను సొంత చెల్లి కంటే ఎక్కువగా చూసుకున్నాను, అలాంటిది నన్ను ఇంతలా అవమానిస్తున్నావా అని నర్మద అనగానే అప్పుడు ప్రేమ, అవునక్క, బల్లక్క విషయంలో నువ్వు చేయడం తప్పు, అందుకే నిన్ను చూస్తుంటే కోపం వస్తుంది, ఇక నాతో మాట్లాడకు, ఇక్కడి నుంచి వెళ్ళిపో అని ప్రేమ నర్మద ఇద్దరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. అటుగా వెళ్తున్న వేదవతి నర్మదా ప్రేమ మాటలు చాటుగా విని ఒక్కసారే షాక్ అవుతుంది. ఇదేంటి, వల్లి ఇంతలా మోసం చేయడమేంటి? అది వీళ్లకు తెలిసి కూడా మా ముందు బయట పెట్టకపోవడమేంటి? అసలు వీళ్ళు ఏం చేస్తున్నారు అని చెప్పి ఇక ఇంతలోనే వేదవతి అక్కడికి వస్తుంది. వేదవతిని చూసిన నర్మద ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఇక వెంటనే వేదవతి, నర్మద నువ్వు ప్రేమ ఏం మాట్లాడుకుంటున్నారు? వర్షంలో తడుస్తూ ఇలా బయట నిల్చుండడమేంటి అని వేదవతి అనగానే అప్పుడు నర్మద, ఏమీ లేదత్తయ్య, ప్రేమ ఏదో బాధలో ఉంది, అందుకే తనని ఓదార్చి ఇంటికి తీసుకొస్తున్నాను, పద లోపలికి వెళ్దాం పద ప్రేమ అని నర్మద అంటుంది. అప్పుడు వేదవతి, లేదు నర్మద, ప్రేమ ఎందుకలా అలిగిందో, నీతో ఎందుకు మాట్లాడనంటుందో అంతా నేను నిజం తెలుసుకున్నాను. చూడు, వల్లి భాగ్యం ఇంతలా మోసం చేస్తున్నా ఆ నిజాన్ని దాచిపెట్టి నువ్వు కూడా మమ్మల్ని మోసం చేస్తున్నావా అని వేదవతి అంటుంది. ఆ మాటలు విన్న నర్మద ప్రేమ ఒక్కసారే షాక్ అయిపోతారు. ఇక నర్మద, అది కాదత్తయ్య, వల్లి అక్క మోసం చేయడమేంటి, ఏం మాట్లాడుతున్నావు అనగానే అప్పుడు వేదవతి, అవును నర్మద, నువ్వు ప్రేమ మాట్లాడుకున్న మాటలన్నీ నేను చాటుగా విన్నాను. ఇక వల్లి భాగ్యం గురించి వాళ్ళు చేసిన మోసం గురించి నా దగ్గర దాచాలని చూడకు అని చెప్పి వేదవతి అనగానే అప్పుడు ప్రేమ, అవునత్తయ్య, నేను ఎంత చెప్దామని ప్రయత్నించినా నర్మదక్క మాత్రం ఈ నిజాన్ని మామయ్యతో చెప్పనివ్వలేదు, అందుకే నర్మదక్కంటే నాకు చాలా కోపం వస్తుంది అని ప్రేమ అంటుంది. అప్పుడు వేదవతి, చూడు ప్రేమ, నీలాగా తొందరపడి నిర్ణయాలు తీసుకుంటే ఇక ఈ కుటుంబాలు మనస్పర్ధలు ఎక్కువైపోతాయి. అంతేకాకుండా మీ మామయ్య నమ్మిన వాళ్ళు మోసం చేస్తారంటే అస్సలు తట్టుకోలేడు. ఇప్పుడు ఈ నిజం మీ మామయ్యతో చెప్తే మీ మామయ్య ప్రాణాలకే ప్రమాదం. అందుకే అది ఆలోచించి నర్మద ఈ నిజాన్ని మీ మామయ్యతో చెప్పలేదు. చూడండి, వల్లి భాగ్యం గురించి నాకు నిజం తెలిసిపోయింది. ఏదో ఒకరోజు ఈ నిజాన్ని ఆయన ముందు నేను చెప్తాను. కానీ అంతవరకు మీరు నా మాట ఇవ్వండి, ఎవరి ముందు ఈ నిజాన్ని బయట పెట్టనని అని వేదవతి అనగానే అప్పుడు ప్రేమ ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటత్తయ్య, మీరు కూడా నర్మదక్కలాగే నిజాన్ని చెప్పనంటారేంటి? పద వెంటనే నిజాన్ని చెప్దాం అని ప్రేమ అనగానే అప్పుడు వేదవతి, చూడు ప్రేమ, ఇదంతా నేను చూసుకుంటానని చెప్పాను కదా, ఎందుకలా మనిషి చెప్పినా వినకుండా అలా ప్రవర్తిస్తున్నావు, పద లోపలికి వెళ్దాం అనగానే ఇక ప్రేమ నర్మద మీద చాలా కోపంగా లోపలికి వెళ్తుంది. ఇక వేదవతి మాత్రం శ్రీవల్లి గురించే ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది. ఇదేంటి, శ్రీవల్లి ఎంతో మంచిదనుకొని చందుకిచ్చి పెళ్లి జరిపించాం, కానీ ఆ భాగ్యం శ్రీవల్లి ఇద్దరూ మోసం చేసి మమ్మ కుటుంబాన్ని ఇంతలా బాధపెట్టి శ్రీవల్లిని నా కొడుక్కిచ్చి పెళ్లి జరిపించింది ఆ భాగ్యం. ఎలాగైనా శ్రీవల్లి సంగతి చెప్పాలి, లేకపోతే నా కుటుంబాన్నే నాశనం చేస్తుంది. ఆస్తి కోసం ఇంతలా నాటకమాడతారని అస్సలు ఊహించుకోలేదు అని చెప్పి ఇక వేదవతి అనుకుంటూ ఉంటుంది.
ఇంతలోనే ఉదయం అవుతుంది. అందరూ కూడా టిఫిన్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. వేదవతి కిచెన్లో వంట చేస్తూ ఉండగా ఇంతలోనే శ్రీవల్లి కిచెన్లోకి వెళ్తుంది. ఇక శ్రీవల్లిని చూసిన వేదవతి చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అది చూసిన శ్రీవల్లి, ఇదేంటి అత్తయ్య ఇంత కోపంగా ఉన్నారు, ఒకవేళ ఆ ప్రేమ నా గురించేమైనా నిజం చెప్పిందా ఏంటి అని శ్రీవల్లి అనుకుంటూ ఉండగా ఇక వేదవతి సైలెంట్గా అలాగే వంట చేస్తూ ఉంటుంది. అప్పుడు శ్రీవల్లి, ఏంటత్తయ్య సైలెంట్గా మీరు ఒక్కరే వంట చేస్తున్నారేంటి, నేను కూడా సహాయం చేస్తాను అని శ్రీవల్లి అంటూ ఉంటే అప్పుడు వేదవతి, చాలు నువ్వు చేసిన సహాయము చాలు, నమ్మించి మోసం చేసిన ఆ మనుషులు చాలు, ఇక నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు అని వేదవతి అనగానే ఆ మాటలు విన్న శ్రీవల్లి ఒక్కసారి షాక్ అవుతుంది. ఏంటత్తయ్య నేనేం చేశానని మీరు అంతలా నా మీద కోప్పడుతున్నారు అని శ్రీవల్లి అనగానే అప్పుడు వేదవతి, ఇంకా ఏం చెయ్యాలి, నా కొడుకుని నా మమ్మల్ని మోసం చేశావు, ఆస్తి కోసం అంతస్తు కోసం నువ్వు డబ్బు కోసం నా కొడుకుని పెళ్లి చేసుకున్నావని అర్థమయ్యింది. ఈ నిజం మా ముందు దాచిపెట్టి నువ్వు మీ అమ్మ ఇంత నాటకమాడతారని అస్సలు ఊహించుకోలేకపోయాను, నమ్మించి గొంతు కోశారు. ఇక మీ నిజం నాకు తెలిసింది. ఈ విషయం ఆయనతో చెప్పానంటే మిమ్మల్ని మెడపట్టుకొని బయటికి గెంటేస్తాడు అని వేదవతి అనగానే అప్పుడు శ్రీవల్లి, ఏంటత్తయ్యా నీకు కూడా నిజం తెలిసిపోయిందా? అయితే ఈ విషయం మావయ్యకి చెప్తే మావయ్య మాత్రం ప్రాణాలతో ఉండడు. మిల్లులో అతను చేసిన మోసాన్ని తలుచుకొనే మావయ్య చాలా బాధపడుతున్నాడు. ఇప్పుడు ఈ విషయం గురించి మావయ్యకి చెప్తే మావయ్య మాత్రం మీకు దక్కడు, వెళ్ళి చెప్పండి అని శ్రీవల్లి అనగానే ఇక ఆ మాటలు విన్న వేదవతి వెంటనే శ్రీవల్లి చెంప పగలగొడుతుంది. చూడు, నువ్వు నువ్వు చేసిన మోసం గురించి నిజం తెలిసిపోయింది. ఇంకొకసారి నా ముందు ఇలా నటించావంటే ప్రాణాలు తీసేస్తాను. అయినా నువ్వు చేసింది తప్పు కాదు, కానీ ఆ రోజు సాగర్ నర్మద హైదరాబాదుకు వెళ్ళినప్పుడు వాళ్ళ ఫోటోలు మీ మావయ్యకి చూయించి వాళ్ళని మీ మావయ్య చేత ఎన్నో తిట్లు తినిపించావు. అంతేకాకుండా ప్రేమ డ్యాన్స్ క్లాస్ పెట్టినందుకు కూడా ఇంతలా మామయ్య చేత వాళ్ళని అవమానించావు. ఇవన్నీ వాళ్ళ గురించి మీ మావయ్యతో చెప్పినప్పుడు మరి నీ గురించి నిజం ఎందుకు చెప్పలేదు అని శ్రీవల్లి అనగా వేదవతి అనగానే అప్పుడు శ్రీవల్లి, అది కాదత్తయ్య, ఈ నిజం మీతో ఎప్పుడో చెప్పమన్నాను, కానీ మా అమ్మ నా నోరు మూసేసింది. తన కూతురు గొప్పింటి కోడలు కావాలని ఆశపడి ఈ నిజాన్ని చెప్తే ఇక నాకు బావకి పెళ్లి జరగదని ఈ నిజం నాలోనే దాచిపెట్టాను, కానీ మిమ్మల్ని మోసం చెయ్యాలని కాదత్తయ్యా అని శ్రీవల్లి అనగానే అప్పుడు వేదవతి, లేదు నువ్వు మమ్మల్ని మోసం చేశావు, నువ్వు మా ఇంట్లో ఉండడానికి వీల్లేదు, నా కొడుకు కట్టిన తాళి నీ మెడలో ఉండడానికి అంతకన్నా వీల్లేదు అని చెప్పి ఇక వేదవతి శ్రీవల్లి మెడలో ఉన్న తాళిని తెంచేస్తుంది. ఇక అది చూసిన శ్రీవల్లి ఒక్కసారే షాక్ అవుతుంది. వెంటనే వేదవతి కాళ్ళు పట్టుకొని, అత్తయ్య నన్ను క్షమించు, నేను మోసం చేసిన మాట నిజమే, కానీ నేను బావ కోసమే మోసం చేశాను, కానీ నన్ను ఇంట్లో నుంచి పంపించేయొద్దు ప్లీజ్ అత్తయ్య, ఆ తాళి ఇవ్వండి. ఇప్పుడు మెడలో తాళి లేకుండా నేను ఇంట్లో తిరిగితే అది బావ మామయ్య చూసి నన్ను ఇంకా అవమానిస్తారు, ప్లీజ్ అత్తయ్య అనగానే అప్పుడు వేదవతి లేదు వీల్లేదు అని చెప్పి ఇక శ్రీవల్లి మెడ పట్టుకొని హాల్లోకి తీసుకువస్తుంది. ఇక అక్కడికి వచ్చి, ఏమండి చందు, సాగర్ అందరూ ఒకసారి ఇలా రాండిరా అని పిలవగానే అప్పుడు రామరాజు, చందు అందరూ కూడా అక్కడికి వస్తారు. ఇక రామరాజు, ఏంటి బుజ్జమ్మ ఏం జరిగింది, ఏమైంది, శ్రీవల్లి మెడ పట్టుకొని అలా ఈడ్చుకొస్తున్నావు, అంతేకాకుండా నీ చేతిలో ఆ తాళేంటి అని రామరాజు అనగానే అప్పుడు శ్రీ వేదవతి మాత్రం, చూసారా ఈ శ్రీవల్లి భాగ్యం ఎంతో మోసం చేశారు, అసలు శ్రీవల్లి వాళ్ళకి ఎలాంటి ఆస్తులు అంతస్తులు లేవు, ఫైనాన్స్ బిజినెస్ అంతకన్నా లేదు, వీళ్ళ నిజ స్వరూపం ఎక్కడ బయటపడుతుందోనని ఆ భాగ్యం వాళ్ళ భర్త ఆడిన నాటకమిది. అసలు వాళ్లకు ఎలాంటి ఫైనాన్స్ వ్యాపారాలు లేకున్నా ఇప్పుడు వాళ్ళు మా ఆస్తులు అంతస్తులు పోయాయని మన ముందు నాటకమాడుతున్నారు. కానీ వాళ్ళు రోజు చేసే పని ఇడ్లీ బోండాలు, ఇడ్లీ బోండాలు అమ్ముతూ జీవనం సాగిస్తున్నారు. అలాంటి వాళ్ళకి ఆస్తులు అంతస్తులు ఎక్కడ ఉంటాయి? ఈ నిజం మనకు ఎక్కడ తెలిసిపోతుందోనని వీళ్ళు మనల్ని నమ్మించి మోసం చేశారు. ఇక భాగ్యం తన కూతురు గొప్పింటి కోడలు కావాలని ఆలోచించి శ్రీవల్లిని చందుకిచ్చి పెళ్లి జరిపించింది. ఇక ఈ ఇంట్లో మహారాణిలా ఉండవచ్చని కలలు కన్నది. కానీ ఈ నిజం నాకు ఇప్పుడే తెలిసింది. అందుకే శ్రీవల్లి మెడలో తాళిని తెంచి ఇక శ్రీవల్లిని మెడ పట్టుకొని బయటికి గెంటేస్తున్నాను అని వేదవతి అనగానే ఆ మాటలు విన్నా రామరాజు చందు ఒక్కసారే షాక్ అయిపోతారు. ఇక రామరాజు, అదేంటి శ్రీవల్లి మీ అత్తయ్య చెప్పింది నిజమా అనగానే అప్పుడు శ్రీవల్లి, అది కాదు మావయ్య నేను చెప్పేది వినండి అనగానే ఇక రామరాజు, చి నీ మొహం చూడాలంటేనే అసహ్యంగా ఉంది, నిన్ను ఎంతగానో నమ్మాను, నీ మాట మాయ మాటలు నమ్మి మోసపోయాను, ఇంటి బాధ్యతలు కూడా నీకు అప్పగిచ్చాను, ఎన్నోసార్లు నీ గురించి నిజాలు చెప్పినా నేను నమ్మకుండా నిన్ను నీ మాటలు నమ్మి మోసపోయినందుకు నాకు సరైన బుద్ధి చెప్పావు, చి నీ మొహం చూడాలంటేనే అసహ్యంగా ఉంది, వెంటనే శ్రీవల్లిని మెడ పట్టుకొని బయటికి గెంటేయండి అని రామరాజు అంటాడు. ఇక ఆ మాటలు విన్న చందు వెంటనే రామరాజు కాళ్ళు పట్టుకొని, నానా నన్ను క్షమించు నానా, ఈ శ్రీవల్లి మాయ మాటలు నమ్మి మోసపోయాను, పెళ్లి ఖర్చుల కోసం పది లక్షల రూపాయలు తెచ్చి శ్రీవల్లి వాళ్ళకి ఇచ్చాను, నెల రోజుల్లో తిరిగిస్తానన్న డబ్బు ఇంతవరకు తిరిగి ఇవ్వకపోగా ఇక ఈ విషయం మీతో మా చెప్పకుండా ఈ విషయాన్ని దాచిపెట్టింది అని చెప్పి ఇక చందు అనగానే ఆ మాటలు విన్న రామరాజు ఒక్కసారి షాక్ అవుతాడు. ఇక వెంటనే భాగ్యం చెంప పగలగొట్టి, ఛీ, మీలాంటి మోసం చేసే వాళ్ళని చూస్తే నాకు అసహ్యం కలుగుతుంది. చూడు, డబ్బు లేకపోయినా పర్వాలేదు, కానీ ఇలా మోసం చేసేవాళ్ళు నా ఇంట్లో ఉండకూడదు. చూడు వేదవతి, వెంటనే ఈ భాగ్యం శ్రీవల్లిని మెడపట్టుకొని బయటికి గెంటేయ్ అని చెప్పి రామరాజు అంటాడు. ఇక ఆ మాటలు విన్న వేదవతి, సరే చందు గెంటేరా అనగానే ఇక చందు శ్రీవల్లి చంప పగలగొట్టి మెడ పట్టుకొని బయటికి గెంటేస్తాడు. ఇక భాగ్యం శ్రీవల్లి ఇద్దరూ కూడా చాలా బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ అక్కడి నుంచి బయలుదేరుతూ ఉంటారు. ఇక భాగ్యం, చూడమ్మా, నీ జీవితాన్ని ఇలా నాశనం చేసిన ఆ ప్రేమ నర్మదలను కూడా నేను సంతోషంగా ఉండనివ్వను. నీ కాపురాన్ని ఎలా కూల్చారో వాళ్ళ కాపురాన్ని కూడా అలాగే కూరుస్తాను. నా కూతురు జీవితాన్ని నాశనం చేసిన ఆ ప్రేమ నర్మదలని ఈ భూమి మీద లేకుండా చేస్తాను అని చెప్పి వేదవతి భాగ్యం అనగానే అప్పుడు శ్రీవల్లి, ఇంకా ఏం చేస్తావు, ఇంకా ఎన్ని మోసాలు చేస్తావు, ఇప్పుడు నువ్వు వాళ్ళని ఏదైనా చేస్తే ఇప్పుడు చందు బావ అసలే నా మొహం చూడడు, ఇక నువ్వు వేసిన ప్లాన్లు చాలు, ఊరుకో అని చెప్పి శ్రీవల్లి ఇక భాగ్యం ఆనందరావుని తిడుతూ ఉంటుంది. ఇక అది చూసిన భాగ్యం ఎలాగైనా ఆ నర్మదా ప్రేమలని ఈ లోకంలోనే లేకుండా చెయ్యాలి, నా కూతురు జీవితాన్ని నాశనం చేసిన వాళ్ళు సంతోషంగా ఉండకూడదు. ఎలా అయితే నా కూతుర్ని మెడపట్టుకొని బయటికి గెంటించారో మళ్ళీ వాళ్ళ చేతే నా కూతుర్ని ఆ ఇంట్లో అడుగుపెట్టేలా చెయ్యాలి అని చెప్పి ఇక భాగ్యం ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో భాగ్యానికి ఒక ఆలోచన వస్తుంది. అవును, ఇలా చేస్తేనే మళ్ళీ నా కూతురు ఆ ఇంట్లో అడుగు పెడుతుంది అని చెప్పి ఇక భాగ్యం వెంటనే తన ఫోన్ తీసి కొంతమంది రౌడీలకి ఫోన్ చేస్తుంది. భాగ్యం నుండి ఫోన్ రావడంతో రౌడీలు ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పండి మేడం అనగానే అప్పుడు భాగ్యం, చూడండి, మీకు కావలసినంత డబ్బు నేనిస్తాను, కానీ నేను ఒక అమ్మాయిల ఫోటోలు ఇద్దరివి పంపిస్తున్నాను, వాళ్ళని ఈ లోకంలోనే లేకుండా చెయ్యాలి అని భాగ్యం అంటుంది. అప్పుడు రౌడీలు, చెప్పండి మేడం, ఎవరు వాళ్ళు పంపించండి అనగానే ఇక భాగ్యం ప్రేమ నర్మదల ఫోటోలు రౌడీలకు పంపిస్తుంది. అది చూసిన రౌడీలు ఒక్కసారే షాక్ అవుతారు. మేడం, వీళ్ళు రామరాజు కోడళ్ళు, వీళ్ళకేదైనా జరిగితే రామరాజు గారు మమ్మల్ని ప్రాణాలతో ఉంచరు, మా మా వల్ల కాదు మేడం అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు భాగ్యం, లేదు, మీకు ఎంత డబ్బైనా ఇస్తాను, కానీ వీళ్ళని మాత్రం పైకి పంపించాలి అనగానే ఇక రౌడీలు సరే మేడం ట్రై చేస్తాం అని చెప్పి ఫోన్ పెట్టేస్తారు.
ఇక ఇంతలోనే నర్మదా ప్రేమ ఇద్దరు కూడా అలా రోడ్డుపై నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. ఇక వాళ్ళని చూసిన రౌడీలు అదిగోరా మనకు కావలసిన అమ్మాయిలు వాళ్ళే అని చెప్పి వెంటనే రౌడీలు నర్మదా ప్రేమకి ఎదురుగా వచ్చి నిలబడతారు. అది చూసిన ప్రేమ నర్మదా, ఏయ్ ఎవర్రా మీరు, ఏం కావాలి, దారికి అడ్డుగా నిలబడ్డారేంటి, అడ్డు తప్పుకోండి అని నర్మదా అనగానే అప్పుడు రౌడీలు, చూడు మేము అడ్డు తప్పుకోవడానికి రాలేదు, మిమ్మల్ని తప్పించడానికి వచ్చాం అని ఇక రౌడీలు నర్మదా ప్రేమని బెదిరిస్తూ ఉంటారు. అది చూసిన వాళ్ళు వెంటనే అక్కడి నుంచి పారిపోతూ ఉంటారు. ఇక రౌడీలు, ఒరే పారిపోతున్నారు పట్టుకోండిరా అని చెప్పి ఇక వాళ్ళ వెనకాలే పరిగెడుతూ ఉంటారు. కాస్త దూరం వెళ్ళగానే ఇక నర్మదా ప్రేమ రౌడీలకి దొరికిపోతారు. ఇక వెంటనే ప్రేమ, చూడండి మీరు మమ్మల్ని ఏది చేసినా మా మామయ్య ఊరుకోడు, నేను ఎవరనుకుంటున్నారు, భద్రావతి మేనకోడల్ని, నాకేదైనా జరిగితే మా అత్తయ్య మిమ్మల్ని ప్రాణాలతో ఉంచదు, అక్క వెంటనే వీళ్ళ సంగతి మా అత్తయ్యకి చెప్పేద్దాం అని నర్మద ప్రేమ అనగానే అప్పుడు రౌడీలు, ఏంటి నువ్వు భద్రావతి మేనకోడలివా అని అంటాడు. అప్పుడు నర్మ ప్రేమ, అవును మేమిద్దరం భద్రావతి మేనకోడల్లో, మాకేదైనా జరిగితే మా అత్తయ్య మా నాన్న మీ ప్రాణాలు తీయడానికైనా వెనకాడరు అని చెప్పగానే ఇక రౌడీలు ఒక్కసారి షాక్ అవుతారు. ఇక వెంటనే సారీ మేడం, మమ్మల్ని మర్చిపోండి ప్లీజ్, మిమ్మల్ని ఏమీ చెయ్యం, మే మా గురించి ఎవరికీ చెప్పొద్దు అని చెప్పి ఇక రౌడీలు ప్రేమ నర్మదకి క్షమాపణ చెప్పి అక్కడి నుంచి పారిపోతారు. అప్పుడు నర్మద, చూసావా ప్రేమ, భద్రావతి అత్తయ్య అంటే వీళ్ళకి ఎంత భయమో, అందుకే మనల్ని ఏమీ చెయ్యకుండా వదిలేశారు అని నర్మద అంటుంది. ఈ విధంగా భాగ్యం నిజ స్వరూపాన్ని వేదవతి ముందు బయటపెట్టిన ప్రేమ ప్రేమ నర్మద మాటలు చాటుగా విని అసలు నిజాన్ని తెలుసుకొని శ్రీవల్లి మెడలో తాళిని తెంచి బయటికి గెంటేసిన వేదవతి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.